భారత మహిళను Tight Security తో వాగా బార్డర్ దాటించిన పాకిస్తాన్ ఆర్మీ ఎందుకో తెలుసా?
చెప్పు చెప్పు.
ఉజ్మా అహ్మద్ అనే ఇండియన్ ఉమెన్ హయ్యర్ స్టడీస్ కోసం రెండు వేల పదిహేడులో మలేషియా వెళ్ళింది. అక్కడ ఆమెకు పాకిస్తాన్ కు చెందిన తాహిర్ అలీ అనే టాక్సీ డ్రైవర్ పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి పాకిస్తాన్ కు తీసుకెళ్లి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తాహిర్ అలీకి అంతకు ముందే పెళ్ళై నలుగురు పిల్లలున్నారు. మోసపోయానని గ్రహించిన ఉజ్మా అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకొని ఇండియాకు వచ్చేయాలని ఒక ప్లాన్ వేసింది. తనకి తెలిసిన వాళ్ళు ఇస్లామాబాద్ లోని ఇండియన్ హై కమిషన్ లో పనిచేస్తున్నారని, కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్పి ఫైనల్ గా ఇండియన్ హై కమిషన్ ఆఫీస్ కు చేరుకుంది. అక్కడ తనకు జరిగిన మోసాన్ని చెప్పడంతో ఫైనల్ గా ఈ విషయం ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ సుష్మా స్వరాజ్ గారికి చేరింది. ఆ తర్వాత సుష్మా స్వరాజ్ గారు ఇస్లామాబాద్ లోని హైకోర్టులో పిటిషన్ వేశారు. విచారణ తర్వాత తాహిర్ మోసాన్ని గుర్తించిన కోర్టు ఉజ్మాని సేఫ్ గా భారత్ కు పంపించాలని ఆదేశించింది. కానీ అలా పంపేందుకు వీలు లేదని తాహిర్ పెద్ద గొడవ చేయడంతో కోర్టు ఆదేశాలతో పాకిస్తాన్ ఆర్మీ మరియు లోకల్ పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడంతో ఫైనల్ గా వాగా బార్డర్ దాటుకుని భారత్ లోకి అడుగు పెట్టింది.